గోవింద భగవానికి. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలు నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనకి ఎక్కడా కూడా దొరకదు. భౌతిక ప్రపంచం మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, అహంకారంతో కూడి ఉంటుంది. కాబట్టి ఒక భగవంతుడి సేవ మాత్రమే సత్యము, శాశ్వతమైనది. కావున ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందగలుగుతారని ప్రార్థన చేస్తున్నాం. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, నితాయ గౌర్ ప్రేమానందే.
హరి హరి బో హరి బో హరి బో హరి హరి బో హరి బో హరి బో హరి హరి బో హరి బో హరి బో హరి హరి బో.
గోపాల భట్ట దాస్ రఘునాథ షడ్గోస్వామి की ప్రేమ్ సే కహో శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ భక్త బృంద की.
జై.
నిజ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తాని తాని పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
ఆ తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసే నమో నమః.
సత్యవత్యాయ నమో నమః.
బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తిప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయే తులసీ దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయే నమో నమః.
బృందాయ తులసి
బృందాయే తులసీ దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయే నమో నమః.
బృందాయ తులసి దేవ్యాయ
కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ తులసి కృష్ణ ప్రేయసి నమో నమః. తులసి
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
రాధా కృష్ణ సేవా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పావో ఏ అభిలాషి.
ఆ తులసి కృష్ణ ప్రేయసి నమో నమః. తులసి కృష్ణ ప్రేయసి
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
जे तुम्हारा शरणालोय सारा वांछा पूर्ण होय. जे तुम्हारा शरणा नमो नमः.
జయ తుమారా శరణ
तुलसी कृष्ण
ప్రేయసి నమో నమః.
यानि कानि च पापानि ब्रह्महत्यादिकानि च तानि तानि प्रणश्यन्ति प्रदक्षिणा पदे पदे.
తాని తాని చ పాపాని బ్రహ్మహత్య తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే.
वृंदावन श्री गोविंद गोपीनाथ मदन मोहन श्यामकुंड राधा कुंड गिरि गोवर्धन कालिंदी यमुना जय जय महावान. केशी घाट वंशी वाट द्वादश भवन यः सब लीला शय्या श्री नंदनंदन श्री नंद यशोदा जय जय महावान. श्री जय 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 वत्सदान. जय वृषभानु जय सीता सुंदरी जय पौर्णमासी जय सागरनाथारी जय जय गोपीश्वर वृंदावन माधव जय जय वृंदावन वसुदेव राजा. जय विद्यापति जय नागकन्यजान भक्ति हर कैला लोकेन्द्र हरि बोल हरि बोल हरि बोल हरि हरि बोल
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
हरि बोल हरि बोल हरि बोल हरि बोल हरि कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्त Vrinda Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
హరి బోల్. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Prabhu
సబు సఖి వేసిత కి సదలగి విద్యుత్ మాల దుహు అంగ మిలితు బభువన ఉజాల. శంకా బాజే ఘంటా బాజే బాజే కరతాళ మధుర మృదంగ బాజే పరమరసాల.
మంజరి కియ చందన దేవోయే మాలా తీర మాల రూప మంజరి లగవోయే.
పంచప్రదీపే దరియే కర్పూరవాతి లలిత సుందరి కరే యుగళ ఆరతి.
భగతి వినోద రహి సురభికి కుంజే ఆరతి దర్శన ప్రేమ సుఖ పుంజే. కృష్ణ కృష్ణ హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే.